హాయ్ అండి అందరికీ. మా వారికి డైలీ కలలో పాములు వస్తున్నాయంట. స్వామికి మొక్కుకున్నారంట గుడికి వస్తానని. అప్పటి నుంచి పాములు కల్లోకి రావడం మానేసినాయి అంట. అందుకని మేము ఈరోజు అయితే గుడికైతే వెళ్తున్నామండి. వాడికి దగ్గరలో ఉన్న సింగరాయపాలెం అనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వచ్చామండి. చాలా ఫేమస్.
చిన్నప్పుడు ఇక్కడ షష్ఠి జరిగేదండి. మేము అనుకునేవాళ్ళం 365 డేస్ ఇలాగే ఉంటుందేమో టెంపుల్ దగ్గర ఎప్పుడూ రద్దీగా అనుకునేవాళ్ళం. కానీ మాకు చిన్నప్పుడు బొమ్మలు అవి షాపులు తెలిసేవి కాదు. ఓన్లీ మేము షష్ఠిలోనే కొనుక్కునేవాళ్ళం. ఆ సంవత్సరానికి ఎప్పుడు షష్ఠి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. అక్కడ వస్తే ఆ బొమ్మలు అవన్నీ ఇప్పుడు తిరణాలు అంటారు మీ సైడ్ తెలుసా అండి, అలా జరిగేది. చాలా బాగుండేది.
లొకేషన్ బాగుందని కొన్ని స్టిల్స్ అయితే ఇచ్చాడు మా అబ్బాయి. పువ్వులు కోస్తున్నాడు, ఏం చేస్తున్నాడా అనుకున్నాను. చూడండి.
ఏం చేస్తావు పువ్వుతో?
ఏం చేయను, చెప్పను.
మా అబ్బాయి చూసాడా ఎంత టాలెంటెడో, అక్కడ పువ్వు తీసుకొచ్చి నాకే ఇచ్చాడు. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. గోమాతకైతే మేము ఫుడ్ పెట్టడానికి అయితే వెళ్ళామండి. ఒక గోవా అయితే అసలు తినలేదు, ఇంకో గోవా అయితే తిన్నది. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మధ్యలో చెరువు కనిపించింది, అందులో చేపలకి మేత వేస్తున్నాడు. ఓజీ సినిమా రిలీజ్ అయింది, థియేటర్ దగ్గర ఒక్కరు కూడా లేరు. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అంతేకాదు ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Bye bye.